చిరంజీవి గారిలో అరవింద్ గారిలో పవన్ కళ్యాణ్ మీరు నేర్చుకునే నేర్చుకునేది ఏంటంటే ఏం చెప్తాడు సార్ అంటే వాళ్ళ దగ్గర తీసుకో పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి నేను నేర్చుకునేది మెంటల్ ఆయన ఇక్కడ మైండ్లో ఉన్నంత స్ట్రాంగ్ ఎవరు ఉండరు అండి ఇస్ వన్ ఆఫ్ ద మోస్ట్ మెంటలీ స్ట్రాంగ్ పీపుల్ హావ్ సీన్ చిరంజీవి గారితో అన్లిమిటెడ్ పాజిటివిటీ ఎంత మీరు ఒక కళ్యాణ్ గారు ఒక ఫంక్షన్ లో చెప్పారు చిరంజీవి గారు మీరు ఎంత ద్వేషించినా ఆయన తిరిగి మీకు ప్రేమే తిరిగి ఇస్తారని చెప్పి సో దట్ పాజిటివిటీ అండ్ ఆ హంబుల్ నేచర్ అనేది నాకు చిరంజీవి గారి గురించి ఇష్టం మా డాడీ అంటే హీస్ లైక్ అ రోబోట్ మీరు అన్నట్టు హండ్రెడ్ సిరీసెస్ ఓంట్ మ్యాచ్ అరవింద్ గారు అంట ఆయన పొద్దున్న లేస్తే టీ తాగే టైం నుంచి నైట్ పడుకునే వరకు షెడ్యూల్ వేసుకుని ఆ షెడ్యూల్ ఫాలో అయ్యి ఫాదర్ రెస్పాన్సిబిలిటీస్ హస్బెండ్ రెస్పాన్సిబిలిటీస్ ఫ్రెండ్ ఫ్రెండ్స్ ప్రాబ్లమ్ ఏమైనా వచ్చినా కూడా వాళ్ళకైనా ఒంట్లో పోకపోయినా వాళ్ళని తీసుకెళ్ళడం లేకపోతే చుట్టాలు ఏదో ఇంట్లో పెళ్ళి జరుగుతుంది అక్కడ నుండి ఆయన ప్రొడ్యూసర్ రెస్పాన్సిబిలిటీస్ ఆయన ఆంటర్ప్రెనర్ ఎందుకంటే థియేటర్స్ వాహనం ఉన్నాయన్నమాట అవన్నీ ఏ ఒక్కటి మిస్ కాకుండా ఎక్కడ ఇక్కడ నేను ఫాదర్గా సెవెంటీ వేస్తా ప్రొడ్యూసర్గా హండ్రెడ్ ఇస్తాను కాకుండా ప్రతి డిపార్ట్మెంట్లో హండ్రెడ్ ఇచ్చుకుంటూ వస్తారు సో అంటారు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ వర్క్ ఫిఫ్టీ లైఫ్ పర్సనల్ లైఫ్ ఫిఫ్టీ వర్క్ ఫిఫ్టీ అని బట్ మా డాడీ నాకు చెప్పింది ఏంటంటే అది అది హై పర్ఫార్మర్ సెట్ అవుతుంది హిట్ హండ్రెడ్ ఆన్ ఎవ్రీ డిపార్ట్మెంట్ ని సో ఐ టేక్ దట్టు మై ఫాదర్ ఈ సక్సెస్ మీటికి పవన్ గారి లేదా అర్జున్ గాని ఎవరైనా ఒకరు తీసుకొస్తారు ఫ్యాన్స్ మాత్రం ఎవరినొక్కరు చూ చూడాలనుకుంటున్నారు వాళ్ళు అడుగుతాను అని వస్తే తీసుకొస్తాను